విద్యార్థిని విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడమే తమ లక్ష్యమని అన్నసంతర్పణ సమితి అధ్యక్షులు గుండు దిలీప్ తెలిపారు. శుక్రవారం బీఆర్పీఎస్ రోడ్లోని విజయ నర్సింగ్ కాలేజీలో అన్నసంతర్పణ సమితి ఆధ్వర్యంలో విజయవాడలో గల పలు స్కూల్లో విద్యార్థిని విద్యార్థులు మే 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు ఉచిత వేసవి శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ సందర్భంగా దిలీప్ మాట్లాడుతూ వేసవి శిక్షణ తరగతుల్లో భాగంగా నైపుణ్యత కలిగిన విద్యా అధ్యాపకులతో చిత్రలేఖన, సూదస్తూరి, clay moulding, craft work, yoga, western dance, folk dance, Bharatanatyam శిక్షణా తరగతులు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు ఈ శిక్షణా తరగతుల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొని కోర్సులు నేర్చుకోవడం జరిగింది. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సంతోషాన్ని వ్యక్తపరిచారు. అన్నసంతర్పణ సమితి గత 3 సంవత్సరాలుగా పలు కోడల్లో నిరాశ్రయులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం మీ అందరికీ తెలిసిన విషయమేనని అన్నారు. మరియు సభ్యుల సహకారంతో తొందరలో భూసేకరణ చేసి ఒక భవనాన్ని నిర్మించదలిచాం. అందులో ఒక ఆధ్యాత్మికమైన వంటశాల ఏర్పాటు చేయాలని ముఖ్య ఉద్దేశంతో ఉన్నామన్నారు. ప్రతి సంవత్సరం మరికొన్ని కోర్సులతో 500 మంది పిల్లల వరకు శిక్షణ ఇవ్వాలనే మా సంకల్పం. ముందు ముందు తప్పక పిల్లల్లో నైపుణ్యత తీయుటకు వివిధ కోర్సుల్లో శిక్షణ ఇవ్వదలిచామని చెప్పారు. జూన్ 9వ తారీఖున అన్నసంతర్పణ సమితి 3వ వార్షికోత్సవ సందర్భంగా ఈ శిక్షణలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్రీయ విద్యాలయం head master Pullamraju, Sunitha, Gopal Ravi, master Rajeswararao, Gopi తదితరులు ఈ శిక్షణ శిబిరంలో పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు గుండు దిలీప్. నేను అన్నసంతర్పణ సమితి ట్రస్ట్ అధ్యక్షుడిని. అన్నసంతర్పణ సమితి మీ అందరికీ తెలుసు, గత 3 సంవత్సరాల నుండి కోవిడ్ సమయం నుండి ఎంతో మందికి ప్రతిరోజు ఆకలి తీరుస్తూ ఈ రోజుకి కొన్ని లక్షల మందికి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. మరి ఇందులో భాగంగా పిల్లల్లో స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యత వెలికి తీయడానికి ప్రతి సంవత్సరం మేము మధురానగర్లో గల విజయ నర్సింగ్ కాలేజీలో ఈ సమ్మర్ ఉచిత వేసవి కోర్సులు పెడుతున్నాము. ఒక నెల కోర్సు, ఉచిత కోర్సులు ఇవి. విజయవాడ నగరంలో పలు స్కూళ్ల నుండి 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు బాలబాలికలు ఈ కార్యక్రమంలో సుమారు 150 మంది పిల్లలు పాల్గొని డ్రాయింగు, డ్యాన్సు, క్యాలిగ్రఫీ, తర్వాత మరి art work, craft work, clay moulding, folk dance, western dance, Bharatanatyam, yoga, ఇలా అనేక కోర్సులు పిల్లలు ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. మరి ఈ నెల రోజులు పిల్లలు కూడా చాలా చక్కగా రెస్పాండ్ అయ్యి చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. అంతేకాకుండా మరి వాళ్ళ పేరెంట్స్ కూడా ప్రతిరోజు వాళ్ళు ఊరు వెళ్ళడానికి కూడా ఇష్టపడకుండా పిల్లలు క్లాసులు మిస్ అవుతారని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫోన్ చేస్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ కోర్సులతో ఇంకా ఎక్కువ మందికి పిల్లలకి ప్రతి సంవత్సరం ఒక 500 మందికి పిల్లలకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ముందు ముందు ఆలోచిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మా సభ్యులైన తట్టి అర్జున్ రావు గారు విజయ నర్సింగ్ కాలేజు ఈ కాలేజీ ప్రెమిసెస్ ఇచ్చి మాకు ఈ నెల రోజులకి ఈ కార్యక్రమం చేయడానికి అవకాశం ఇచ్చారు. మరి చక్కటి మరి శిక్షణ తరగతులు మరి మా మాస్టర్లు అందరూ కలిసి దాన్ని చక్కగా నిర్వహించారు. మరి పిల్లలు కూడా చాలా సంతోషంగా నేర్చుకుంటున్నారు. ప్రతి సంవత్సరం మేము వస్తాం సార్, ఇంకా బాగా నేర్చుకుంటాం అని చెప్పేసి పిల్లలు చెప్పడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం కూడా ప్రతిరోజు దాతల సహకారంతో నిర్వహిస్తున్నాము. మరి అంతేకాకుండా మా సంస్థలో 220 మంది సభ్యులు ఉన్నారు. మరి అందరి సభ్యుల సహాయ సహకారాలతో మరియు దాతల సహాయ సహకారాలతో ఈ నిత్య అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు విజయవాడలో మధ్యాహ్నం 12 గంటలకు పాత గవర్నమెంట్ హాస్పిటల్లోను మరియు ఏలూరు రోడ్డు కొత్త వంతెన ఆంజనేయ స్వామి గుడి దగ్గర ప్రతిరోజు నిర్వహిస్తున్నాము. రోజుకి 600 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. మరి అందరి సహకారంతో ఇంకా ఎక్కువ మందికి ఇంకా చేయాలని భూసేకరణ కూడా చేసి ఒక భవనం కూడా నిర్మించి చక్కటి మోడర్న్ కిచెన్ కూడా పెడదామనే ఆలోచనలో ఉన్నాము. సో దాతలు అందరూ సహకరిస్తే ఈ సంస్థను ఇంకా ముందుకు తీసుకెళ్లి కొన్ని లక్షల మందికి ఈ మా ద్వారా సహాయం అందేలాగా ప్రయత్నిస్తాం. Thank you.